HandriNeeva ప్రాజెక్టులో భాగంగా శ్రీశైలం జలాశయం నుండి కృష్ణా నీళ్లు ఆంధ్ర బోర్డర్ దగ్గర ఉన్న కుప్పానికి చేరాయి. కింద ఉన్న కుప్పం బ్రాంచ్ కెనాల్ ద్వారా ముందు చూస్తున్న పరమసముద్రం అనే చెరువులోకి కృష్ణా జలాలు ఉరకలు వేస్తున్నాయి. ఇక్కడ నుండి కుప్పం పరిసర ప్రాంతాల్లోని అన్ని చెరువులను నింపాలని ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ పరమసముద్రం చెరువు నిండడంతో మరవపారి వేరొక చెరువుకి నీళ్లు వెళ్తున్నాయి. శ్రీశైలం జలాశయం నుండి 754 కిలోమీటర్లు ప్రయాణించి వచ్చిన కృష్ణా నీటిని చూసి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. జూలై 17న శ్రీశైలం జలాశయంలోని మల్యాల పంప్ హౌస్ నుండి కృష్ణా నీటిని ఎత్తిపోయడం స్టార్ట్ చేశారు. తద్వారా ఆగస్టు 22న మదనపల్లి, 29న కుప్పానికి కృష్ణా నీళ్లు చేరాయి. సెప్టెంబర్ 6 నాటికి శ్రీశైలం నుండి 11 టీఎంసీల నీటి తరలింపు జరిగింది. ఈ ప్రాజెక్టులో భాగంగా శ్రీశైలం జలాశయం నుండి మల్యాల పంప్ హౌస్ ద్వారా నీటిని ఎత్తిపోసి హెచ్ఎన్ఎస్ఎస్ మెయిన్ కెనాల్, 8 జలాశయాలు, లిఫ్ట్లు, బ్రాంచ్ కెనాల్స్ ద్వారా ఉమ్మడి కర్నూలు, కడప, అనంతపురం, చిత్తూరు జిల్లాల్లోని 6 లక్షల ఎకరాలకు సాగునీరు, 33 లక్షల జనాభాకి తాగునీరు అందిస్తారు. 40 టీఎంసీల వరద నీటి తరలింపు, 8 జలాశయాలు, 554 కిలోమీటర్ల మెయిన్ కెనాల్, 43 లిఫ్ట్లు, టన్నెల్స్, 15,000 కోట్ల ఖర్చు. ఇవి ఈ ప్రాజెక్టులోని ప్రధాన అంశాలు. ఇప్పుడు కుప్పానికి నీళ్లు ఎలా వచ్చాయో చూద్దాము. కృష్ణా నీటిని శ్రీశైలం జలాశయం నుండి మల్యాల పంప్ హౌస్ ద్వారా హెచ్ఎన్ఎస్ఎస్ మెయిన్ కెనాల్లోకి ఎత్తిపోశారు. అక్కడ నుండి మెయిన్ కెనాల్ ద్వారా అనంతపురం దగ్గర ఉన్న జీడిపల్లి జలాశయానికి చేరాయి. అక్కడ నుండి కదిరి దగ్గర ఉన్న చెర్లోపల్లి జలాశయానికి చేరుకుని పుంగనూరు, కుప్పం బ్రాంచ్ కెనాల్స్ ద్వారా కుప్పానికి చేరాయి. అంటే 26 పంప్ హౌస్ల ద్వారా 1360 అడుగులకు నీటిని ఎత్తిపోసి 754 కిలోమీటర్లు ప్రయాణించాక కుప్పానికి కృష్ణా నీళ్లు చేరాయి. ఈ సీన్ చూడండి ఎంత బాగుందో. పరమసముద్రం దగ్గరలో కుప్పం బ్రాంచ్ కెనాల్ కోసం ఒక చిన్న కొండ మీదుగా కాలువను నిర్మించారు. ఇది కొండ ప్రాంతం కాబట్టి వాలు ఎక్కువ ఉంటే నీటి వేగం పెరిగి దిగువ ప్రాంతాలకు ఇబ్బంది కలుగుతుంది. అందుకని ఇలా మెట్లు లాగా నిర్మించి నీటి వేగాన్ని తగ్గించారు. ఈ పరమసముద్రం చెరువు కుప్పం రైల్వే స్టేషన్కి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రజెంట్ ఇది పూర్తిగా నిండి మరోపారి దూరంగా ఉన్న వెండుగంపల్లి చెరువుకి కృష్ణా జలాలు వెళ్తున్నాయి. ఇలా కుప్పం పరిసర ప్రాంతంలో 110 చెరువులను నింపాలని ప్లాన్ చేస్తున్నారు. ఇదే కానీ జరిగితే ఈ ప్రాంతంలో తాగు, సాగు నీటి సమస్య ఉండదు. ఈ ఏడాది కృష్ణా వరదలు ఎక్కువ రోజులు రావడం హెచ్ఎన్ఎస్ఎస్ ప్రాజెక్టుకి ప్లస్ అయింది.
ఎంతమంది వచ్చిందా చూడరా. కుప్పం మొత్తం ఈడే ఉన్నట్లుంది. సో కుప్పంలో ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చి.